నమస్తే అన్న.
నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న మీ పేరన్నా?
రాము,
అన్న మీ పేరు?
తిమ్మప్ప,
తిమ్మప్ప. ఏ ఊరన్నా మీది?
తూర్పు కంపాడు,
తూర్పు కంపాడు, సిబిలాల్ మండలం, కర్నూలు జిల్లా.
తూర్పు కంపాడు, కర్నూలు జిల్లా. ఈరోజు తేదీనా?
6 తేదీ,
6వ తేదీ
12వ నెల, డిసెంబర్.
12 నెల
12వ నెల 2024 సంవత్సరం.
24.
ఓకే అన్న, మీరు వేశారు కదన్నా, ఇది ఏ రకం అన్న? ఇది ధనలక్ష్మి.
ధనలక్ష్మి తిన్నాము.
ఏ కంపెనీ అన్న?
Star field.
Star field Dhanalakshmi.
Star field company Dhanalakshmi. మొత్తం ఎంత పొలం పెట్టినారన్న మీరు?
3.75 ఎకరా.
3.75 ఎకరా. ఓకే అన్న, మీకు ఇప్పుడు వేసి ఎన్ని రోజులు అయిందన్న ఇది పంట?
3 నెలల పైన అయింది.
3 నెలలు పైన అయింది. మళ్ళీ ఎట్లుంది మీకు తోట? ఆల్రెడీ 3 నెలలు అంటే మీరు అనుభవం చూసింటారు, ఇది ఎలా ఉందనేది.
తోట బాగుంది, ముడత తక్కువ, బూజు తెగులు తక్కువ. ఆ తోట కూడా కాయ బాగా పట్టింది, బాగా పట్టింది.
బాగా పట్టింది అన్న. మీరు చూస్తున్నారు కదన్నా, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న తిమ్మప్పన?
బాగుంది సార్, తెగులు తక్కువే. వేరే వెరైటీ కొద్దీ ఇది మంచి వెరైటీ, వేసుకోవచ్చు రైతు.
మంచి వెరైటీ వేసుకోవచ్చు. ఒకసారి చూపించండి అన్న మీకు ఎట్లుందనేది, కాపు కానీ ఏదైనా కానీ. ఇటు సైడ్ ఇట్లా చూపించండి అన్న.
స్టెప్ బై స్టెప్ వచ్చింది కింద.
స్టెప్ వచ్చిందా?
పండు మాగింది కింద.
పండు మాగింది. పైన ఏమన్నా మళ్ళీ మీకు డ్రాప్ అయిందా లేకపోతే స్టెప్ వచ్చిందా?
వచ్చింది పైన వచ్చింది, ఇక్కడ స్టెప్ వచ్చింది, సిక్స్ వచ్చింది పైన.
సిగుసు వచ్చింది.
వచ్చింది.
పొలం మొత్తం ఇట్లే ఉందన్న.
మొత్తం ఇట్లా చూడు కావాలి, చూద్దాం.
ఎంత రావచ్చు అంటారన్న దిగుబడి మీరు?
20 వస్తుందేమో,
20 క్వింటాలు రావచ్చు.
20 క్వింటాలు రావచ్చు.
మీకు కాయ మచ్చ కానీ కాయకుళ్ళు కానీ అంటే మీకు ఒక దాదాపు ఈసారి వాతావరణం సరిగా లేదు, వర్షం అంతా అంటున్నారు. ఇప్పుడు మీకు ఎట్లుందన్న? ఏమన్నా కాయ మచ్చ కానీ కుళ్ళు కానీ?
కాయ మచ్చ లేదు, తక్కువ అసలు చూద్దామన్నా లేదు, ఏడో తక్కువ, లైట్గా చాలా తక్కువగా కాయ మచ్చ లేదు.
చాలా తక్కువ. నచ్చిందా అన్న మీకు వెరైటీ ఇది?
నచ్చిందిలే, బాగుంది.
బాగుందిలే సార్,
ఎవరైనా అడుగుతున్నారన్నా చుట్టుపక్కల అంటే చూసి ఏమైనా వేసుకోవచ్చానా?
అడుగుతున్నారు. వేసుకోవచ్చు. అక్కడ కాపీ ఎట్లా పట్టింది ఇక పైన.
ఓకేనా అన్న. తిమ్మప్పన మీరు చూసారు కదా వెరైటీ, దీని గురించి ఏమన్నా?
బాగుంది సార్. వేరే వెరైటీ కొద్దీ ఇది మంచి, తెగులు లేదు. అది మామూలు మన కాపు ఎక్కువ వస్తుంది అన్నిట్ల కొద్దీ వేసుకోవచ్చు రైతు.
కాదు. ఓకేనా? ఓకేనా. నెక్స్ట్ మీరు ఏమైనా చేస్తారా, వేయాలనుకుంటున్నారా లేదా?
వేస్తాం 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 సార్.
చూసారు కదా ఇప్పుడు హైబ్రిడ్. ఓకేనా, thank you అన్న.
అంటే.
Okay sir, okay.